భారాస కుంభకోణాలు, నేరాల్లో అతిపెద్దది ఫోన్ ట్యాపింగ్ వ్యవహారమని, ఇది దేశానికే మాయని మచ్చ అని భాజపా రాష్ట్ర అధికార ప్రతినిధి ఎన్వి సుభాష్ ఆవేదన వ్యక్తం చేశారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ కుటుంబం, వారి సన్నిహిత పోలీసు అధికారుల బృందం నడిపించిన ఈ వ్యవహారం దేశాన్నే కుదిపేస్తోందన్నారు. కేసీఆర్ ఆదేశాలతో ఫోన్ ట్యాపింగ్ చేసినట్లు ప్రభాకర్ రావు, మాజీ డీసీపీ రాధాకిషన్ రావు వాంగ్మూలంలో ఒప్పుకున్నట్లు అధికారులు ప్రకటించారని గుర్తు చేశారు. కేసీఆర్ను ఇంకా ఎందుకు అరెస్టు చేయడం లేదని ప్రశ్నించారు.
ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం అనేది ఒక ప్రజాస్వామ్యానికి పెద్ద మచ్చ అని చెప్పి కూడా భారతీయ జనతా పార్టీ భావిస్తుంది. మరి ముఖ్యంగా కేసీఆర్ వారికి చెందిన బృందం వారందరూ కలిసి అటు భారతీయ జనతా పార్టీకి చెందిన అనేకమైన వ్యక్తుల మీద అనేక ఇబ్బందులు గురి చేసిన సంగతి కూడా మన అందరికీ కూడా తెలిసిన విషయమే. ఈ మొత్తం వ్యవహార శైలిని చూస్తుంటే బీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ కుమ్ముక్కై నువ్వు కొట్టినట్టు చేయి, నేను ఏడ్చినట్టు చేస్తా, ఈ వ్యవహారం ఇంతటితో ముగియకుండా మరి సూత్రధారులు పాత్రధారుల మీద కఠినమైన చర్యలు తీసుకోకుండా ఒకరికొకరు తోడ్పాటుతో మరి సహకరించుకుంటా అని చెప్పి భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తుంది. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన సిబిఐతో ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం విచారణ జరిపించాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.